నా చేలో మాత్రము పైరేసినప్పుడు కొంగలు, దున్నేటప్పుడు కొంగలు చూడండి ఎలా ఉండయో. ఇన్ని రోజులు దున్నుతున్నాడు అసలు ఒక్క కొంగ అంటూ పడదు. ఇవాళ చూడండి అసలు బండి వెనకమాల కానీ బండి ముందర కానీ కొంగలు. ఈ చేనుకి దుక్కి దున్నుటాకు వచ్చిన నీళ్లు పెట్టినా కానీ కొంగలు వస్తాయి. చూడండి లైన్గా ఎట్లా ఉండయో. వాడు మా వాడు దున్నుతుంటే లైన్గా చక్కగా వస్తున్నాయి అవి కూడా రావటం కూడా. నిన్న పెట్టాల్సింది ఏంటంటే కొంచెం మెయిన్ ప్రాబ్లం అయ్యి ఆగిపోయింది. ఏంటంటే ఆ చైన్కున్న వీలు అరిగిపోయింది. వీలు అరిగిపోయే కన్నా ఏంటంటే చైన్ పడిపోతుంది. పడిపోతున్న కన్నా పొద్దున్న వచ్చి ఇక పద్నాలుగు చైన్ పడిపోతుంటే ఇక కుదరట్లా. ఇంకా అందుకని వెళ్ళి పొన్నూరు వెళ్ళి బాగు చేయించుకొని ఇప్పుడు వచ్చాడు. రెండు కరెక్ట్గా ఒంటి గంటకు వచ్చాడు. ఒంటి గంటకు వచ్చి పెడుతున్నాడు. అయితే తొందరగా పెడతాడు ఏదో మాత్రం బాగా. నిన్న కానీ అవి కంప్లీట్ అయిపోయినట్టు ఇలా అడ్డగొట్టేవాడు, కానీ నిన్న అవ్వలేదుగా. అందుకని రేపు కొడదా ఉన్నాయా అనుకొని ఇక అంటున్నాడు. ఎలా పెడదాంలే రేపు కొడదాంలే అని. కొంగలు మాత్రం చూడండి ఎలా ఉండయ్యా ఫ్రెండ్స్. నీళ్ళు పెట్టినప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు దున్నుతుంటే పురుగులు తినేసేస్తున్నాయి. ఎలా తింటున్నాయి వాడు దున్నుకుంటూ వెళ్తుంటే ఆ సాల్లో పడితే ఏరుకుంటూ వెళ్తున్నాయి ఆ కొంగలు కూడా. అంతే.